Kukatpally police station పరిధిలో రెండు వేర్వేరు దొంగతనాల కేసుల్లో నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. ఇంటి తాళాలు పగలగొట్టి దొంగతనాలకు పాల్పడుతున్న ఆర్యన్ యోగేష్ దఖన్ను పెట్రోలింగ్ సమయంలో అదుపులోకి తీసుకున్నారు. అతని వద్ద నుంచి దాదాపు ముప్పై లక్షల రూపాయల విలువైన రెండు వందల తొంభై గ్రాముల బంగారు ఆభరణాలను స్వాధీనం చేసుకున్నట్లు బాలానగర్ డీసీపీ సురేష్ కుమార్ తెలిపారు. మరో కేసులో కారు, కెమెరా దొంగిలించిన మరో ఇద్దరిని కూడా అరెస్ట్ చేశారు. నిందితుడిని అరెస్ట్ చేసి జ్యుడిషియల్ రిమాండ్కి తరలించినట్లు వెల్లడించారు.
ఈ నెల ఇరవై ఒకటో తారీఖున కూకట్పల్లి పోలీసుకి ఒక కంప్లైంట్ వచ్చింది. అదేంటంటే ఒక అపార్ట్మెంట్లో ఒక త్రీ తులాస్ గోల్డ్ పోయింది అని చెప్పేసి కంప్లైంట్ వచ్చింది. ఇది బాలాజీ నిలయం అనేది బాలాజీ నగర్లో ఉంటుంది ఆ అపార్ట్మెంట్, అక్కడ కంప్లైంట్ వచ్చింది. సో దాని మీద మన వాళ్ళు ఆ కేసుని crime team D I and his team S H O ఆధ్వర్యంలో దీన్ని ఈ కేసుని ఇన్వెస్టిగేట్ చేసి ఎంక్వైరీ చేయగా దాదాపుగా చాలా సాంకేతిక ఆధారాలు ఒక ఇరవై రోజుల క్రితము ముందు నుంచి ఉన్న సాంకేతిక ఆధారాలు తీసుకొని వాటిని పరిశీలిస్తే ఆ అపార్ట్మెంట్లో ఒక వాచ్మెన్ ఉన్నాడు. అతనికి ఒక కొడుకుంటాడు. అతనికి నైన్టీన్ ఇయర్స్. ఇతనే ఇతని పేరు ఆర్యన్. ఇతను ఎవరైతే